హజరత్ నిజాముద్దీన్ దర్గాకైతే వెళ్దాము. ఫస్ట్ అయితే నేను ర్యాపిడో బుక్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఎక్కువ కాదు, 60 రూపీసే తీసుకున్నారు. సో ఇదైతే మనకి ఫిరోజ్ షా కోట్లా స్టేడియం. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేది మనకి హజరత్ నిజాముద్దీన్ దర్గా. అసలు ఈ దర్గా నిజాముద్దీన్ వెస్ట్ ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధి సూఫీ సాధువు క్వాజా నిజాముద్దీన్ ఔలియా యొక్క సమాధి మరియు మసీదు సముదాయం అంట. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హజరత్ నిజాముద్దీన్ ఔలియా చిస్తీ సూఫీ సంప్రదాయంలో అత్యంత గౌరవనీయమైన సాధువు అంట. ఆయన బోధనలు ప్రేమ, శాంతి మరియు మానవత్వంపై ఆధారపడి ఉన్నాయి అని అంటారు ఇక్కడ. ఈ దర్గా అన్ని మతాల భక్తులకు సమానంగా స్వాగతం అయితే పలుకుతుంది. ఇది భారతదేశంలో చాలా ప్రసిద్ధిగాంచిన దర్గా. ఈ దర్గాలో ప్రతి గురువారం సాయంత్రం జరిగే కవ్వాలి సంగీత ప్రదర్శనలకైతే ప్రసిద్ధి చెందింది. ప్రతి గురువారం అయితే ఇక్కడ భక్తి గీతాలు అయితే పాడతారు. ఈ కవ్వాలీలో హజరత్ నిజాముద్దీన్ మరియు ఆయన శిష్యుడు అమీర్ ఖుస్రో గౌరవార్థం పాడబడతాయంట. ఈ దర్గా 1325లో మహమ్మద్ బిన్ తుగ్లక్ చే నిర్మించబడింది. ఈ దర్గా 1562లో ఫరీదుద్దీన్ ఖాన్ చే పునర్నిర్మించబడిందంట. ఇది ఈ దర్గా విశిష్టత ఇదండి, స్థల పురాణం ఇక్కడది. సో దర్గా సముదాయంలో అమీర్ ఖుస్రో, జహంగనార్ బేగం మరియు మహమ్మద్ షా వంటి ప్రముఖుల సమాధులు కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ దర్గా చాలా ఎంత ఫేమస్ అంటే చాలా దేశాల నుంచి అయితే ఇక్కడికి వస్తారు. మనం కొన్ని సినిమాల్లో కూడా చూసాం. బజరంగి భాయిజాన్లో ఆమె పాకిస్తాన్ నుంచి ఈ దర్గాకు వస్తుంది వాళ్ళ అమ్మాయి మూగతనం పోవడానికి. సో ఇలాగే చాలా బాలీవుడ్ సినిమాలో, రాక్ స్టార్ చిత్రంలోని, లేదంటే ఢిల్లీ 6లో, చాలా సినిమాల్లో, అజ్జియా సినిమాల్లో అయితే చాలా సినిమాల్లో అయితే కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ కొంచెం షాపింగ్ అయితే చేశాను. అవి ఏంటో కూడా చూపిస్తాను నేను రూమ్కి వచ్చిన తర్వాత. సో ఇది దర్గా బయటకు వచ్చిన తర్వాత చాలా రకాల ఫుడ్స్ అయితే ఉంటాయి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి ఇక్కడ దర్గాకి వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ తినేసి వెళ్తారు. సో మన రూమ్ ఇక్కడే కాబట్టి ఇంకా ఏం తినలేదు. ఇదేదో పెద్ద పూరి, చాలా వెరైటీగా ఉంది ఎంత పూరి. సరే అని చెప్పి ఇంకా మనం తిరుగు ప్రయాణం. ఇక్కడ గ్రీనరీ కూడా చాలా బాగుంది. మరి పొల్యూషన్ ఎక్కడి నుంచి వచ్చిందో కానీ నాకైతే అర్థం కాలే.